ఆ మెడికోలకు ఊరట. పీజీ వైద్య విద్య ప్రవేశాల్లో స్థానికత అంశాన్ని తేల్చేందుకు శాపంగా మారిన one forty eight, one forty nine జీవోల నుంచి ఆ ఎంబీబీఎస్ విద్యార్థులకు ఊరట దక్కనుంది. వాస్తవానికి ఈ జీవోల ప్రకారం రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు వైద్య కళాశాలల్లో ఎంబీబీఎస్ పూర్తి చేసిన వారినే స్థానికులుగా పరిగణిస్తారు. ఈ జీవోల ప్రకారం All India quota కింద ఇతర రాష్ట్రాల్లో ఎంబీబీఎస్ పూర్తి చేసిన విద్యార్థులంతా నాన్ లోకల్ అవుతారు. ఆ మేరకు నీట్లో చక్కని ర్యాంక్ సాధించి రాష్ట్ర మావల ఎయిమ్స్ తదితర ప్రతిష్టాత్మక వైద్య సంస్థల్లో ఎంబీబీఎస్ పూర్తి చేసిన రాష్ట్ర విద్యార్థులంతా ఈ వివాదాస్పద జీవోల ప్రకారం స్థానికేతరులైపోయారు. ఇలాంటి విద్యార్థులకు త్వరలో ప్రారంభం కానున్న పీజీ వైద్య విద్య ప్రవేశాల్లో అన్యాయం జరగనుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నీట్ పీజీలో ఆల్ ఇండియా స్థాయిలో సీటు లభించని బయట రాష్ట్రాల్లో ఎంబీబీఎస్ పూర్తి చేసిన వారంతా ఈ జీవోల కారణంగా ఆందోళన చెందుతున్నారు. విచిత్రం ఏమిటంటే ఆల్ ఇండియా కోటాలో భాగంగా తెలంగాణ ప్రభుత్వ వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ పూర్తి చేసిన వారంతా ఈ జీవోల ప్రకారం స్థానికులైపోయారు. ఇలాంటి వారంతా పీజీ వైద్య విద్యా ప్రవేశాల్లో స్థానిక కోటా కింద దరఖాస్తు చేసుకోవచ్చు. నిరుటి నుంచి పీజీ వైద్య ప్రవేశాల్లో ఈ పరిస్థితి నెలకొంది. రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేట్లో కలిపి మొత్తం మూడు వేల నూట డెబ్బై తొమ్మిది పీజీ సీట్లు ఉన్నాయి. ఇందులో పదమూడు వందల డెబ్బై సీట్లు ప్రభుత్వ కాలేజీల్లో ఉన్నాయి. ప్రభుత్వ కళాశాలల్లో ఉన్న పీజీ సీట్లలో యాభై శాతం ఆల్ ఇండియా కోటాకు వెళ్తాయి. అంటే రాష్ట్ర విద్యార్థులకు మిగిలేది ఆరు వందల ఎనభై ఐదు సీట్లే. వీటిలోనే రాష్ట్ర విద్యార్థులతో పాటు ఆల్ ఇండియా కోటా కింద ఇక్కడ చదివిన రాష్ట్రేతర విద్యార్థులు కూడా పోటీ పడుతుంటారు. కాగా All India quota కింద రాష్ట్రానికి చెందిన ఇతర రాష్ట్రాల్లో వైద్య విద్యను పూర్తి చేసిన విద్యార్థులు తమకు జరుగుతున్న అన్యాయంపై ఇటీవల వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ దృష్టికి తీసుకొచ్చారు. పీజీ ప్రవేశాల్లో తమను స్థానికులుగా పరిగణించి అడ్మిషన్స్ లో అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. దీనికి సర్కార్ సానుకూలంగా స్పందించింది. కసరత్తు చేసి సానుకూల నిర్ణయం తీసుకోవాలని శాఖ ఉన్నతాధికారులను మంత్రి దామోదర ఆదేశించారు. పీజీ వైద్య విద్య ప్రవేశాల్లో ఇటువంటి విద్యార్థులను స్థానికులుగా పరిగణించనున్నారు. ఇక ఇప్పటిదాకా కన్వీనర్ కోటాలో సీటు పొందాలంటే స్థానికులై ఉండాలన్న నిబంధన ఉంది. ఈ నిబంధనను ఆల్ ఇండియా కోటా విద్యార్థుల విషయంలో సడలించే అవకాశం ఉందని వైద్య వర్గాలు పేర్కొన్నాయి. దీనిపై నేడో రేపో అధికారిక ప్రకటన విడుదలవచ్చని మంత్రిత్వ శాఖ వర్గాలు వెల్లడించాయి.